బాబు గోగినేని మొత్తం ప్రపంచం మొత్తం తెలిసిన హేతువాది, హ్యూమన్ రైట్స్ గురించి ప్రత్యేకంగా పోరాడుతున్న ఒక శక్తి. నిజానికి బాబు గోగినేని చాలా రకాల వాదనలో పార్టిసిపేట్ చేస్తారు. డి డిబేట్స్లోనూ వాటిల్లోనూ అందరికీ నీళ్లు తాగించే, నీళ్లు నమిలించే బాబు గోగినేని బిగ్ బాస్లో మాత్రం అందరికీ నీళ్ళు ఇవ్వాల్సి వస్తున్న పరిస్థితి ఏర్పడింది. ఇదంతా పక్కకు పెడితే బిగ్ బాస్ టూలో ఒక వన్ ఆఫ్ the కంటెస్టెంట్స్గా బాబు గోగినేని ఎంటర్ అయ్యారు. అయితే ఎంటర్ అయినప్పటి నుంచి ఆయన చాలా సేఫ్ గేమ్ ఆడుతూనే ఉన్నారు. మొదటగా నామినేషన్ చేయమంటే మాత్రం మొదటగా వచ్చిన కామన్ పీపుల్ ఇద్దరిపైన నామినేషన్ వేసేశారు. ఇక ఆ తర్వాత సంజన క్యాప్టెన్ మరియు బానిసల టాస్క్స్లో నాకు మసాజ్ చేయాలి అంటే మేము అలాంటివి చేయం అని బిగ్ బాస్ దగ్గరికే వెళ్ళి నన్ను సంజన హరాస్ చేస్తోంది, ఇలాంటి పనులు మేము అసలు చేయం, కే మేమేమి మేము బానిసలం కాదు, వాళ్ళ కింద పనిచేసే నౌకరులు మాత్రమే, బానిసలు వేరు నౌకర్లు వేరు, ముందు అది తెలుసుకోండి అని ఒక పెద్ద క్లాసే పీకాడు. ఇక అది పక్కకు పెడితే ఇప్పుడు జరిగిన లగ్జరీ బడ్జెట్ టాస్క్లో నూతన్ నాయుడు, దీప్తి నల్లమోతు, అలాగే కొత్తగా వచ్చిన నందిని రాయ్ మహారాజు మహారాణి యువరాణి పొజిషన్స్ తీసుకుని మిగతా గ్రూప్ సభ్యులందరూ గ్రామస్తులుగా ఉన్నారు. అలాగే గీతామాధురి మంత్రివర్గం మంత్రివర్గీయులుగా మంత్రివర్గులుగా షోని కంటిన్యూ చేస్తుంది. అయితే ఇదంతా ఉంటే మొదటి రోజు మొదటి రోజున అమి అమిత్ కిరి అమిత్ కిరీటి అమిత్ కిరీటి మరియు దీప్తి సునైనా, రోల్ రిటా ఇలాంటి వాళ్ళు పార్టిసిపేట్ చేసి కొన్ని దెబ్బలైతే తిన్నారు. వాళ్ళకి ఆ షో గేమ్ షోలో ఆడుతున్నప్పుడు కొన్ని చిన్న చిన్న దెబ్బలు తగిలాయి, దానికి రక్తం కూడా వచ్చింది. చాలా కష్టంతో కూడుకున్న టాస్క్స్ చేశారు. బురదలో పొర్లాడాడు, అలాగే లాగడం, దూకడం ఇలాంటివి ఎన్నో చేశారు. ఇక బుధవారం వచ్చేసి బాబు గోగినేని వంతైంది. దీంతో బాబు గోగినేని ఒక్కసారిగా ఫైర్ అయిపోయాడు. అనవసరమైన టాస్క్స్ అన్ని ఇచ్చి ఎందుకు ఇలా ప్రాణాల మీదకి తెస్తున్నారు, ఏ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అంటే మీకు ఆటగా ఉందా, అది ఇది అంటూ రారా బిగ్ బాస్ నీ తేల్చుకుందాం అది ఇదని, రారా పోరా బోరే అని చావు తిట్లు తిట్టాడు బాబు గోగినేని బిగ్ బాస్ని. అయితే దీంతో ఒక్కసారిగా అక్కడ గ్రూప్ సభ్యులందరూ సైలెంట్ అయిపోయారు. వాళ్ళకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక అసలు ఏమీ మాట్లాడలేకపోయారు. అంతేకాకుండా అక్కడ యువరాజు, యువరాణి, మహారాణి అని వా వాళ్ళకి ఏవో ఫోజులు ఇచ్చారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలా రక్తం కారుతుంటే వాళ్ళు చోద్యం చూస్తున్నారా అని వాళ్ళ మీద కూడా ఫైర్ అయ్యాడు బాబు గోగినేని. అయితే బాబు గోగినేని మొదటి నుంచి టాస్క్ తప్పించుకోవడానికే ప్రయత్నిస్తున్నాడు. ఏదైనా కొద్దిగా అటు ఇటు అయితే నేను చెయ్యనని, నా మేనరిజమ్స్ నేను మార్చుకోనని, నన్ను ఎవరూ అణగదొక్కలేరని ఇలాంటివన్నీ ఎన్నో చెప్పాడు. అయితే దీంతో గ్రూప్ మెంబర్స్ చాలామంది షాక్లోనే ఉన్నారు. అంతేకాకుండా మిగతా గ్రూప్ మెంబర్స్ కూడా ఇది ఇలా చేస్తే వాళ్ళ సంగతి ఏంటి అన్న సందిగ్ధంలో పడింది బిగ్ బాస్. అయితే బిగ్ బాస్ కేవలం కేవలం దీని గురించి ఆలోచించడమే కాదు, బాబు గోగినేని విషయం తలుచుకుంటేనే తల పట్టుకుని కూర్చుంటోంది బిగ్ బాస్. ఇంకా బుధవారం ఏమవుతుందో చూడాలి. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.